అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే. ప్రస్తుతం స్టూడియోలో నాతో పాటు ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ కిరణ్ గారు. మాట్లాడదాం. కిరణ్ గారు నమస్కారం సార్.
నమస్తే వలి.
కిరణ్ గారు, ఇవాళ ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కొన్ని కీలకమైన వ్యాఖ్యలు చేశారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఇష్టం వచ్చినట్టుగా అవాకులు చవాకులు పేలుతా ఉన్నారు. మీ సంగతి చూస్తాం, మీ అంతు చూస్తాం, మీ పీకలు కోసేస్తాం, ఇవన్నీ మాట్లాడుతూ ఉన్నారు. మళ్ళీ మేమే అధికారంలోకి వచ్చి ఇవన్నీ చేస్తామంటున్నారు. మీరు మళ్ళీ వస్తే కదా మళ్ళీ నేను మిమ్మల్ని రానివ్వను అని మరొకసారి బలంగా బల్లగుద్ది చెప్పారు. అంటే పవన్ కళ్యాణ్ గారు గత ఎన్నికల సమయంలో కూడా వ్యూహం నాకు వదిలేయండి నేను చూసుకుంటా అన్నారు. అంటే ఇక రాబోయే సంవత్సరాల్లో కూడా కూటమి ఇదే విధంగా ఉంటుందని చెప్పి ఒక బలంగా ఒక సంకేతాన్ని పంపించారా? ఎట్లా చూస్తారు?
నాకు నా పార్టీ సంక్షేమం కంటే కూడా, కూటమి సంక్షేమం కంటే కూడా నాకు నా ప్రజల సంక్షేమం చాలా చాలా ముఖ్యం. ప్రజలకు ఉపయోగపడే చెయ్యాలి అంటే ఇంతమంది ఇంత సమయం కావాలి. పదిహేను సంవత్సరాలు స్టెబిలిటీ ఇస్తే తప్ప. అందుకే నేను పదే పదే చెప్తా ఉన్నాను, పదిహేను సంవత్సరాలు కలిపి ఉండాలి, కలిపి ఉండాలి అని. గౌరవ ముఖ్యమంత్రి గారు లేకపోతే ఈ ఫైనాన్స్ ఇంత ప్రణాళికాబద్ధంగా చేయలేం. నాకు అనుభవం లేదు, నాకు పోరాటం చేసే శక్తి ఉంది. ఒక పని చెయ్యాలి అంటే ఇన్ని శక్తులు గుమిగూడాలి. అన్ని వేళ్ళు ఒకలా ఉండవు, మొత్తం కలిస్తేనే పిడికిలి. కూటమి అంటే పిడికిలి. నాకు చంద్ర గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి కానీ, భారతీయ జనతా పార్టీ నాయకులకు కానీ, నరేంద్ర మోదీ గారికి కానీ చాలా బలమైన అవగాహన ఉంది, పరస్పర గౌరవం ఉంది.
ఖచ్చితంగా ఇక్కడ ఇది వ్యూహాత్మకమైన స్టేట్మెంట్ అని నేను అనుకుంటున్నా వలి. ఎందుకు వ్యూహాత్మకం? ఇది జనం కోసం అని కాదు, కానీ పార్టీ కార్యకర్తల కోసం, ప్రభుత్వ ఉద్యోగుల కోసం ఇచ్చిన స్టేట్మెంట్ ఇది. జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి సందర్భంలో ఏమంటున్నారు? రెండు వేల ఇరవై తొమ్మిదిలో మళ్ళీ మేమే వస్తాం, మీ తాట తీస్తాం, మీకు సినిమా చూపిస్తాం, సప్త సముద్రాల ఆవల ఉన్న మిమ్మల్ని వెతికి లాక్కొచ్చేస్తాం, మిమ్మల్ని శిక్షిస్తాం అని చెప్తున్నారు.
సినిమా చూపిస్తాం, లాక్కొస్తాం.
లోకల్లో ఉండే క్యాడర్ కూడా వాళ్ళను కూడా అట్లనే భయపెడుతున్నారు. సో పోలీస్ అధికారులు గబుక్కున ఎవరి మీద ఏమన్నా ఒకవేళ చర్య తీసుకోవాలన్నా పోలీస్ అధికారులు భయపడే పరిస్థితి. సో ఈ రకంగా ప్రభుత్వ ఉద్యోగులను, కూటమి క్యాడర్ని ఒక రకంగా భయపెట్టే ప్రయత్నం చేస్తున్నాడు అతను. సో ఇప్పుడే మేము మేము వచ్చిన తర్వాత రప్ప రప్ప నరుకుతామనే మాటను ఆయన సమర్థించాడంటే అది కార్యకర్తలను ఉద్దేశించి. సో కార్యకర్తలు ఇప్పుడు ఈ ప్రభుత్వంలో ఉన్నప్పుడు కూడా ఇది మా ప్రభుత్వం అన్న భావనలో అంత స్వేచ్ఛగా ఉండాల్సిన అవసరం లేదు, మా ప్రభుత్వం వస్తే మళ్ళీ మిమ్మల్ని రప్ప రప్ప నరుకుతాం అంటున్నాడు. సో ఈ స్టేట్మెంట్ల వల్ల ఎస్పెషల్లీ ప్రభుత్వ ఉద్యోగుల నైతిక స్థైర్యం దెబ్బతిన్నది.
ఏం చెయ్యాలన్నా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి వస్తే కక్షపూరితంగా మనల్ని ఏమన్నా చేస్తాడేమో, ఇబ్బంది పెడతాడేమో. ఎందుకంటే పవన్ కళ్యాణ్ అన్నా చంద్రబాబు అన్నా భయపడరు అధికారులు. భయపడడం అంటే వాళ్ళు ఏదో కక్ష తీర్చేసుకుంటారు మన మీద, మనం మన మీద ఇంకేదైనా చేస్తారని భయపడే భయం ఉండదు. ఆయన ఒక పొలిటీషియన్, మనం ఒక గవర్నమెంట్ సర్వెంట్, అట్లే ఉంటారు. కానీ జగన్మోహన్ రెడ్డి విషయంలో మాత్రం కొంచెం అరాచకమైన వ్యవహార శైలి జగన్మోహన్ రెడ్డి గారికి ఉంటుంది. ఆ వ్యవహార శైలి వల్ల ఆయన నిజంగానే కక్ష తీర్చుకొని ఏదైనా మనల్ని ఏమైనా ఇబ్బంది పెడితే ఎట్లా మన పరిస్థితి అని చెప్పేసి గవర్నమెంట్ ఉద్యోగులు భయపడుతున్నారు. ఆ భయాన్ని తొలగించాలంటే వ్యూహాత్మకంగా ఈ రకమైన స్టేట్మెంట్ ఇవ్వాలి అని బహుశా కూటమి ప్రభుత్వం నిర్ణయించుకొని ఉంటారు.
ఓకే.
అది పవన్ కళ్యాణ్ ద్వారానే చేయిస్తున్నారని నేను అనుకుంటున్నాను. పవన్ కళ్యాణ్ గతంలో కూడా ఇలాంటి స్టేట్మెంట్లు ఇచ్చాడు, ఇప్పుడు కాదు, గత మూడు నాలుగు ఆయన సభల్లో చూడండి ఇట్లాంటి స్టేట్మెంట్లు ఇచ్చాడు. జగన్మోహన్ రెడ్డి గారి కౌంటర్ ఇచ్చాడు.
అంటే కూటమి ఇక ఇలాగే ఉంటుంది, కూటమిని ఎవరూ వేరు చేయలేరు.
అది అది ఫస్ట్ థింగ్ అది. రెండవది, కూటమి బలంగా ఉండాలి అని ఒక మెసేజ్ ఇచ్చాడు. ఎస్పెషల్లీ మీరు ఒంగోలులో ఆ సభ జరిగింది, అంటే ఒంగోలు జిల్లాలో జరిగింది, ఉమ్మడి ఒంగోలు జిల్లాలో ఆ సభ జరిగింది. ఒంగోలు ఉమ్మడి ఒంగోలు జిల్లాలో చాలా వరకు వితిన్ the party సమస్యలు ఉన్నాయి, కూటమి మధ్య సమస్యలు ఉన్నాయి. స్వయంగా బాలినేని శ్రీనివాసరెడ్డికి ఒంగోలు ఎమ్మెల్యేకి పడట్లేదు. ఈ రకమైన గందరగోళ పరిస్థితి ఉంది. అందుకే బహిరంగంగా వేదిక మీద నుంచి ఆయన చెప్పదలుచుకున్నది చెప్పేసాడు. ఏంటంటే, మీరు రేపు మాపో ఎలాగో విడిపోతాం కదా, కాబట్టి గొడవ పెట్టుకుంటే కూడా నష్టమేం లేదని మీరు భావించొద్దు, కలిసి మెలిసి ఉండాల్సిందే పదిహేను ఏళ్ళు, కాబట్టి అడ్జస్ట్మెంట్ కావాలా. బాలినేని గారి పేరు ప్రస్తావించి మరీ చెప్పారు, బాలినేని గారు మనం అడ్జస్ట్ అవ్వాలి అని చెప్పారు. సో బాలినేని ఉన్నాడు అక్కడ, మిగతా తెలుగుదేశం వాళ్ళు ఉన్నారు, ఎవరైతే వాళ్ళ వాళ్ళకి పడదో వాళ్ళందరూ ఆ బ్యాచ్ మొత్తం కూడా ఉన్నారనమాట. సో ఒక సయోధ్య కుదిర్చే ఒక ప్రయత్నం చేశారు. ఈ కూటమి ప్రభుత్వం పదిహేను ఏళ్ళు ఉంటుంది, దీన్ని ఎవరు కూడా డిస్టర్బ్ చేయలేరు. ఈవెన్ వైసీపీ లాంటి వాళ్ళు డిస్టర్బ్ చేయొచ్చు, మనం వీళ్ళు విడిపోతారన్న ఆశలో పెట్టుకోక్కర్లేదు. క్యాడర్ కూడా మీరు మింగిల్ అవ్వాలి, ఇరువైపులా మింగిల్ అవ్వాలి. మేము బాగా మాకు అండర్స్టాండింగ్ ఉందని కూడా చెప్పాడు. నా నాకు చంద్రబాబు గారికి నరేంద్ర మోదీ గారికి చాలా ఒక ముగ్గురు మధ్య ఒక అవగాహన చాలా స్పష్టంగా ఉన్నది అని చెప్పాడు ఆయన.
నాకు గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి కానీ చిన్న చిన్న ఇబ్బందులు ఉంటే అందరం పరస్పరం మాట్లాడుకొని ముందుకు తీసుకెళ్దాం.
కాబట్టి మేము విడిపోయే పరిస్థితి ఏం లేదు. మీరు కింద ఈరోజు కాకపోతే రేపు విడిపోతాం కదా, ఏముందిలే మనం కొట్టుకుంటే మనకు అన్యాయం జరిగిందని గట్టిగా అరిస్తే సరిపోతుంది అని అనుకుంటే కుదరదు. అడ్జస్ట్ చేసుకోవాలా, విత్ ఇన్ the పార్టీనే మాట్లాడుకోవాలా, రచ్చకెక్కి మాట్లాడుకోకూడదనే ఒక సంకేతాన్ని చాలా స్పష్టంగా ఇచ్చాడు అనుకున్నాను.
కానీ సరే సార్ ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు పవన్ కళ్యాణ్ గారు మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నారు, చంద్రబాబు నాయుడు గారే ముఖ్యమంత్రి, చంద్రబాబు నాయుడు గారు అనుభవం ఉన్న నాయకుడు, ఆయన అనుభవం, నేను పోరాటం చేస్తా, గట్టిగా నిలబడతా, కానీ నాకు అనుభవం లేదు, ఈ రాష్ట్రాన్ని ముందుకు నడిపించాలంటే ఆయనే, గత గత వచ్చే రెండు పర్యాయాలు కూడా ఆయనే ముఖ్యమంత్రిగా ఉండాలని చెప్పి కోరుకుంటున్నాను కూడా అన్నాడు. అంటే ఇది క్యాడర్లో, ముఖ్యంగా జనసేన క్యాడర్లో ఏంటి, మనం కూలీలాగా ఎప్పటికీ సపోర్ట్ చేసుకుంటూ పోవాలా, మనం ద్వితీయ శ్రేణిలాగా ఉండిపోవాల్సిందేనా, మన నాయకుడు ముఖ్యమంత్రి కాడని మనకు తెలిసిపోయింది కదా. సో ఇదే భావజాలాన్ని కార్యకర్తల్లో వైసీపీ ఎక్కించే పరిస్థితి ఉంటుంది. సో దీనివల్ల కొంచెం డివైడ్ అయ్యే అవకాశం ఉంటుంది.
డెఫినెట్గా ఉంది, ఆల్రెడీ ఎక్కించింది, కొంత అసంతృప్తి కూడా ఉంది. ఈ వ్యాఖ్యలు పదే పదే చేయటం వల్ల ఒక అసంతృప్తి ఉంది. కానీ జనసేన శ్రేణులు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఆయన అన్నది ఎవరిని? చంద్రబాబు గారిని. వాస్తవం కూడా అదే కదా, చంద్రబాబు గారికి అపారమైన అనుభవం ఉంది కదా, ఇలాంటి గడ్డు పరిస్థితుల్లో రాష్ట్రాన్ని కాస్త ఆర్థికంగా ముందుకు తీసుకెళ్ళగలిగిన శక్తి, యుక్తి ఉన్న నాయకుడే కదా చంద్రబాబు నాయుడు. అందులో అందరం అంగీకరించాల్సింది, అందులో పార్టీలకు అతీతంగా చంద్రబాబు నాయుడు గారి దక్షతని, ఆయన ఆర్థిక క్రమశిక్షణని, వీటన్నిటి మనం అంగీకరించాల్సిందే.
అవునవును.
సో ఖచ్చితంగా దాన్ని ఓపెన్గా అంగీకరించినందుకు, ఓపెన్గా దాన్ని స్టేట్మెంట్ ఇస్తున్నందుకు మనం అభినందించాలి. కుహనా లౌకిక నాయకుడు, రాజకీయ నాయకుడు కాదు ఆయన. ఆయన రాజకీయ నాయకుడు చాలా ఫెయిర్గా ఉంటాడు, ప్రతి విషయంలో పారదర్శకంగా ఉంటాడు. అందులో ఇంకొకటి కూడా మనం నర్మగర్భంగా అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఆఫ్టర్ చంద్రబాబు ఏంటంటే Pawan Kalyan will be the first option అనేది కూడా మనం అర్థం చేసుకోవచ్చు. ఆయన పదే పదే ఏమంటున్నాడు, తెలుగుదేశం పార్టీ అనుభవం ఉన్న పార్టీ, తెలుగుదేశం పార్టీతో పాటు మనం శైలవ్వాలంటల్లా, చంద్రబాబు నాయుడు గారికి అనుభవం ఉంది, ఆయన నాయకత్వాన్ని మనం సమర్థించాలి, ఆయనైతేనే ఒక విజన్తో ముందుకు తీసుకెళ్ళగలుగుతాడు రాష్ట్రాన్ని.
ఓకే.
నాకు అనుభవం లేదు, నేర్చుకుంటున్నా, పోరాడే శక్తి ఉంది, అనుభవం లేదు, నేర్చుకుంటున్నా. ఒక ఐదేళ్ళు అవుతుందండి, రెండు వేల ఇరవై తొమ్మిది వస్తుంది, మళ్ళీ చంద్రబాబు నాయుడు మళ్ళీ ఇదే కూటమి గెలుస్తుంది. ఒక రెండేళ్ల తర్వాత చంద్రబాబు నాయుడు గారికి, ఆయనకి వయసు ఇప్పుడు డెబ్బై ఐదు అండి, ఇప్పటికే ఎనభై ప్లస్ వచ్చిన తర్వాత ఎవరైనా సహజంగా ఎవరు కూడా ఎనభై తొంభై ఏళ్ళు వందేళ్ళు బతకరు కదా. సో బతకచ్చు, కానీ ఆరోగ్యం క్షీణిస్తుంది కదా, శక్తి నశిస్తుంది కదా. అప్పుడు ఆటోమేటిక్గా వారసు వారసత్వాన్ని, కూటమికి వారసత్వాన్ని ఇవ్వాలి కదా. మరి తెలుగుదేశం పార్టీకి వారసుడు లోకేషే, కానీ కూటమికి వారసత్వం ఎవరు? అక్కడ క్వశ్చన్ మార్క్ వస్తుంది. వచ్చినప్పుడు ఇప్పటి వరకు పవన్ కళ్యాణ్ గారి స్టేట్మెంట్లు ప్రతి ఒక్కళ్ళు కరెక్ట్గా మీరు రాసి పెట్టుకోవాలి. ఏమంటే చంద్రబాబు నాయుడు గారికి అనుభవం ఉంది కాబట్టి సపోర్ట్ చేస్తున్నారు, మరి లోకేష్ గారికి అనుభవం లేదుగా, ఎందుకు సపోర్ట్ చేస్తారు?
ఓకే.
చేయరు. అప్పుడు కాన్ఫ్లిక్ట్ వస్తుంది, అప్పుడు కాన్ఫ్లిక్ట్ వస్తుంది.
అంటే ముఖ్యమంత్రి కావటానికి
ఆ కాన్ఫ్లిక్ట్ వచ్చినప్పుడు అప్పుడు కూడా సయోధ్యతో ముందుకెళ్ళచ్చు, పెద్ద విషయం కాదు అది కూడా.
అవును
పవన్ కళ్యాణ్ గారు రెండున్నర ఏళ్ళు మూడేళ్ళు, ఆయన రెండున్నర ఏళ్ళు మూడేళ్ళు అట్లా పెట్టుకొని వెళ్ళొచ్చు. పార్టీ బలాబలాలను పెట్టుకొని, పార్టీ గెలుస్తున్న తీరును పట్టుకొని అట్లా కూడా పెట్టుకోవచ్చు.
అంటే
అనుభవం ఉన్న ఇప్పుడు లోకేష్ గారు కూడా అనేక సందర్భాల్లో చెప్పారు కదా, పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబును చంద్రబాబు గారిని పొగడ్డమే కాదు, లోకేష్ గారు చంద్ర పవన్ కళ్యాణ్ గారిని అనేక సందర్భాల్లో పొగిడారు కదా.
మా పవనన్న చెప్పారు, పవనన్న చెప్పినందుకే మేము ఈ పేర్లు పెట్టాము, పవనన్న మార్గదర్శకత్వంలో నడుస్తున్నాము, మా పవనన్న మా పవనన్న ఎన్నిసార్లు అన్నాడు కదా గొప్ప.
అవునవును. సో వా వాళ్ళ మధ్య మంచి కోఆర్డినేషన్ ఉంది.
సో ఈయన చంద్రబాబు నాయుడు గారిని పొగిడినా, లోకేష్ ఈయన పొగిడినా మొత్తం మీదైతే ఒక ఒక కుటుంబ బంధంలాగా కనపడుతోంది అక్కడ.
ఇంకో విషయం ఏంటంటే సార్ కనబడుతుంది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు కొంత రెస్ట్ మోడ్లోకి వెళ్ళారు అనుకుందాం భవిష్యత్తులో. అప్పుడు ముఖ్యమంత్రి విషయానికి వచ్చేసరికి తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు బాగా ఉన్నారనుకుందాం, తొంభై ప్లస్ ఉన్నారనుకుందాం. అప్పుడు కూడా అప్పుడు కూడా పవన్ కళ్యాణ్ గారు ముఖ్యమంత్రి కావాలి అని చెప్పి ఒక డిమాండ్ వచ్చినా సరే, లేదు ఈ పెద్ద పార్టీ కాబట్టి చంద్రబాబు నాయుడు గారు వారసుడు లోకేష్ కాబట్టి ఇప్పటికే రెండు సార్లు ఆయన మంత్రిగా పనిచేసిన అనుభవం ఉంది కాబట్టి ఈయనే ముఖ్యమంత్రి, మాకు బలం ఉంది అని చెప్పిన పవన్ కళ్యాణ్ గారు ఎస్ పెద్ద పార్టీ బలం ఉంది కాబట్టి వాళ్ళు అవటమే న్యాయం, ఇది కూడా చెప్పే అవకాశం ఉందంటారా?
అలా చెప్పే అవకాశం ఉందని నేను అనుకోను. ఎందుకంటే అప్పుడు మీరు బలమున్న పార్టీ కాబట్టి మూడేళ్ళు మీరు తీసుకుంటే రెండేళ్ళు మేము తీసుకుంటాం అనే అవకాశాన్ని ఎందుకు ఆ ఆ కోణాలు ఎందుకు ఆలోచించరు? సో పవన్ కళ్యాణ్ గారు నిజంగా లోకేష్ నాయకత్వాన్ని కూడా అంగీకరించి ఆయనే ముఖ్యమంత్రి ఐదేళ్ల పాటు.
నేను ఎందుకంటున్నానంటే పవన్ కళ్యాణ్ గారు వాస్తవంలో బతికే మనిషి కాబట్టి.
అదే నేను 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 అదంటున్నా, నేను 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 అదే అంటున్నా. ఇప్పుడు పార్టీ ఇప్పుడు ముప్పై మార్కులు నువ్వు నీకు ముప్పై మార్కులు వస్తాయి వాలి, నాకు ఐదు మార్కులు ఉన్నాయి, నాకు ఐదు మార్కులే, కానీ నీకు ముప్పై మార్కులు ఉన్నాయి. నువ్వు నేను కలిస్తే ముప్పై ఐదు మార్కులు పాస్, లేదంటే ఇంకో సంవత్సరం మళ్ళీ ఎగ్జామ్స్ రాయాలి మళ్ళీ మనం. సో మనం పాస్ అవ్వము. కాబట్టి నా ఐదు మార్కులు నీకు చాలా కీలకం, నీకు ముప్పై ఉండొచ్చు, ఐదు మార్కులు చాలా కీలకం. కాబట్టి
కానీ ఆ కీలకమైన మార్కుల స్థానంలో జనసేన ఇప్పుడు లేదు.
లేకపోవచ్చు. నేను అంటుంది అది జనంలో ఎట్లాంటి ఒక సంకేతం వస్తుందంటే, వాడుకొని ఇప్పటికే తెలుగుదేశం పార్టీ కొంత అలాంటి విషయాల్లో కొన్ని నెగటివ్స్ ఉన్నాయి. చంద్రబాబు నాయుడు గారు గత చరిత్రలో ఆయన బీజేపీని అవసరం ఉన్నంత వాడుకున్నారు, తర్వాత వదిలేశారు, ఇట్లాంటివి ఉన్నాయి. బహుశా నేను అనుకోవడం చంద్రబాబు నాయుడు గారు ఇక నుంచి ఆ పని చేయడు. చంద్రబాబు నాయుడు గారికి కావాల్సింది జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఇంకెప్పటికీ రాకూడదు, కూటమి ప్రభుత్వమే ఉండాలి. అవసరమైతే రెండేళ్లు షేర్ చేసుకోవటానికి సమస్య ఉంటుందని నేను అనుకోను. సో లోకేష్ గారు కూడా ఆ సమస్య ఉంటుందని నేను అనుకోను. ఒకవేళ అలా కాదు, ఖచ్చితంగా లోకేష్ని ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రి ఉండేలాగా పవన్ కళ్యాణ్ కూడా అవును వాళ్ళది పెద్ద పార్టీ, వాళ్ళకి తొంభై ప్లస్ ఉన్నాయి కాబట్టి సొంతంగా మెజారిటీ కూడా వాళ్ళకు ఉంది కాబట్టి మనకి మనం ఏం అడుగుతాము అని ఆయన అంటే అప్పుడు కేడర్లో నిజంగానే అసంతృప్తి వస్తుంది, చాలా తీవ్రమైన అసంతృప్తి వస్తుంది. ఇంకెందుకు నువ్వు అన్నట్టు ఇప్పుడు కేడర్లో ఎందుకు అసంతృప్తి వచ్చినా ఎందుకు ఎంతో కొంత వాళ్ళని వాళ్ళు సంభాళించుకుంటున్నారంటే రీజన్ ఏంటంటే వయసు మీద పడుతుంది చంద్రబాబుకి, ఈరోజు కాకపోతే రేపు మా మా నాయకుడు ముఖ్యమంత్రి అవుతాడు అని అనుకుంటారు. కానీ అలా కాకుండా రేపు పొద్దున లోకేషే ముఖ్యమంత్రి అని చెప్పేసి అంటే గనక అప్పుడు కేడర్లో ఖచ్చితంగా అసంతృప్తి వస్తుంది. కానీ ఆ దశ వరకు వెళ్ళదని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఎప్పటికీ ఇరవై ఒక్క సీట్లో ముప్పై సీట్లో ఉంటే డెఫినెట్గా నువ్వు అన్నట్టుగా సో ఆ మ్యాజిక్ ఫిగర్కి వీళ్ళు అవసరం రాలేకపో రాకపోవచ్చు కూడా కదా.
అంతే కదా. సో నూట ముప్పై నాలుగు స్థానాలు వాళ్ళు గెలిచి వీళ్ళు ఇరవై ఒక్క స్థానాలు గెలిచినప్పుడు
అవును, అంటే రాజకీయాల్లో నంబరే ఇంపార్టెంట్ సార్ ఆఖరికి.
నంబర్ ఇంపార్టెంట్. నేను అంటుంది ఏంటంటే ఇక్కడ ఏంటంటే మనం గెలవటానికి కావలసిన విధంగా పవన్ కళ్యాణ్ గారి సహకారం, పవన్ కళ్యాణ్ గారి పోరాట పటిమ ఎంత ఉపయోగపడిందని తెలుగుదేశం పార్టీ కొంత ఇచ్చిపుచ్చుకునే ధోరణిలో ఉండాలి. ఉదాహరణకు చెప్తా, కాపులు గోదావరి జిల్లాలో చాలా ఎక్కువగా ఉంటారు, వాళ్ళదే ఆధిపత్యం. పవన్ కళ్యాణ్ గారు ఒక మాట అన్నారు ఆ రోజు, అదే చాలా కీలకమైంది. ఎప్పుడు గోదావరి జిల్లాల్లో కాపులు ముప్పై శాతం ముప్పై నాలుగు శాతం ఉన్నా కానీ జనసేన అంతకుముందు ప్రజారాజ్యం కూడా కేవలం ఐదు సీట్లు మాత్రమే గెలిచింది ముప్పై నాలుగు సీట్లలో. కారణం ఏంటంటే ఇతర వర్గాలతో కొంత క్వారలు, గొడవలు ఉండడం వల్ల ఇతర వర్గాలు కలిసి రాల. కలిసి రాకపోతే వర్కౌట్ కాదు కదా. అప్పుడు పవన్ కళ్యాణ్ గారు అన్న మాట ఏంటంటే ఖచ్చితంగా మీరు పెద్దన్న పాత్ర పోషించాలి, త్యాగాలు చేయాలి, మీరు వెనకుండి ముందు ఇతరులు బీసీలకు మీరు అగ్రతాంబూలం ఇవ్వండి అన్నారు. అది వర్కౌట్ అయింది. వర్కౌట్ అయ్యి ఇప్పుడు హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ వచ్చింది. రేపు పొద్దున తెలుగుదేశం పార్టీ కూడా ఆలోచించాల్సిన రీతి ఏంటంటే, అఫ్ కోర్స్ మనకి తొంభై ఎనభై ఏడు ప్లస్ మనకి ఎనభై ఎనిమిది ప్లస్ మనకు ఉండొచ్చు, కానీ భవిష్యత్ అవసరాల దృష్ట్యా పవన్ కళ్యాణ్ గారిని కూడా ముఖ్యమంత్రి స్థానంలో పెట్టి గౌరవిస్తే ఈ కూటమి మరింత పది కాలాల పాటు ఉంటుంది. సో రేపొద్దున ఈ అటు ఇటు ఓట్లు చీలకుండా ఉంటాయన్న ఒక భావనలో ఆ పెద్దన్న పాత్ర తెలుగుదేశం పార్టీ తీసుకొని త్యాగాలు చేయాల్సిన అవసరం ఉంటుంది. అలా లేదని అలా లేదనుకో, నువ్వు చెప్పినట్టు క్యాడర్లో అసంతృప్తి వచ్చిందనుకో, నువ్వు అన్నట్టుగా వాళ్ళు రెచ్చగొట్టి ఎప్పుడు మీరు కూలీలు ఎప్పుడు మీరు కూలీలు అంటున్నారు అనుకో, మా నాయకుడు ఎప్పుడైతాడని చెప్పేసి వేయకుండా కూడా ఉండొచ్చు కదా.
అంటే సార్ ఇప్పుడు ఎప్పటికీ జనసేన పార్టీ ఎప్పటికీ ఇట్లా ఇచ్చిపుచ్చుకునే ధోరణిలోనే ఉంటుందా, లేదంటే ఒంటరిగా బలోపేతం చేసుకునేటువంటి పరిస్థితి ఉందా? మొన్న కేకే సర్వేలో కూడా ఆయన చాలా స్పష్టంగా చెప్పాడు, ఇంకా పుంజుకోవట్లేదు జనసేన పార్టీ అని ఆయన చెప్పగానే చెప్పాడు.
వాస్తవం వాస్తవం అది.
మరి దీన్ని మన క్షేత్రస్థాయిలో మన పార్టీని మనం బిల్డ్ చేసుకుంటేనే కదా ఎప్పటికైనా మనం ఒంటరిగా పోటీ చేసి అధికారంలోకి రావాలి కదా.
ఒకటి ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు ఇప్పట్లో పూర్తి స్థాయిలో పార్టీని బలోపేతం చేసుకునే అవకాశం లేదు, సహజంగా లేదు. కారణం ఏంటంటే ఇరవై ఒక్క స్థానాలు ఆయనవి, మిగతా స్థానాలన్నీ నూట ముప్పై నాలుగు స్థానాలు వాళ్ళవి. క్యాడర్ని ఎట్లా బిల్డప్ చేసుకుంటారు, నాయకత్వాన్ని ఎట్లా అక్కడ అభివృద్ధి చేసుకోగలుగుతారు? ఒంటరిగా ఉంటేనే అది సాధ్యమవుతుంది. మీరు జంటగా ఉంటే సాధ్యం కాదు. మీ నియోజకవర్గాలు మీరు మహా అంటే రేపు నియోజకవర్గాల పునర్విభజన జరిగి రెండు వందల ఇరవై ఐదు స్థానాలు అయితే కనుక ఇంకొక పది సీట్లు వీళ్ళకి పెరగచ్చు, ముప్పై ముప్పై ఐదు స్థానాలు రావచ్చు వీళ్ళకి, అంతే కదా. ఈ ముప్పై ఐదు స్థానాల్లో మీరు పోటీ చేసి ఒంటరిగా ముఖ్యమంత్రి అయ్యే స్థాయి ఎక్కడొస్తుంది? రాదు. ఒంటరిగా పోతేనే అది సాధ్యమైంది. కానీ ఆంధ్ర ఆంధ్ర
కాదు సార్, ఇప్పుడు టీడీపీ ఎమ్మెల్యే ఉన్న చోట జనసేన పార్టీ అసలు ఉండకూడదు, ఏ నాయకుడు ఆ నియోజకవర్గంలో ఎదగకూడదు అట్లే.
లేదు, అట్లే అట్లే అట్లేం లేదు. కానీ నాయకత్వాన్ని అక్కడ అభివృద్ధి చేసుకోవటం అనేది చాలా కష్టతరమైన అంశం. అంటే ఒక ఎమ్మెల్యే స్థాయి నాయకుడిని తయారు చేసుకోవడం కష్టం కదా.
సో ఎమ్మెల్యే స్థాయి నాయకుడిని తయారు చేసుకుంటారు కానీ కానీ కష్టం, చాలా స్లోగా పా అవుతుంది. వాడు ఏం చేస్తాడు, ఎక్కడైనా మో రేపు పొద్దున మనకు కాదనుకుని వీడికి ఇచ్చేస్తే ఎట్లా తొక్కేస్తూ ఉంటారు. ఎక్కడ ఎవరు ఉనికి వారికి ముఖ్యంగా.
పవన్ కళ్యాణ్ గారు ఎప్పటికీ ఇక కూటమిగానే ఉంటాం, పదిహేను సంవత్సరాలు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి, మనంతా కూటమి అన్నప్పుడు ఇక మనం స్వతహాగా ఎదగాల్సిన అవసరం లేదు, మనకి ఎప్పటికీ కూటమితోనే మనం ఉంటాం కాబట్టి అని అని భావిస్తున్నారా?
అట్లా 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 రాజకీయాల్లో రా రా రాజకీయాల్లో రాజకీయాల్లో ఏదైనా సాధ్యమే.
ఆయన పాలన మీద దృష్టి పెడుతున్నారు, ఆయన శాఖల మీద దృష్టి పెడుతున్నారు, కానీ పార్టీ మీద దృష్టి పెట్టట్లేదని.
పదిహేను ఏళ్ళు అంటే ఇదేం రాజ్య వాళ్ళేమి అగ్రిమెంట్ రాయలేదుగా. రేపు జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఎరాడికేట్ అయిపోతాడు, జైలుకి వెళ్తాడు, ఇంకా రాడు. అప్పుడు ఎవరు కొట్టుకోవాలి? వీళ్ళిద్దరే కొట్టుకోవాలి. వీళ్ళిద్దరే కొట్టుకోవాలంటే అప్పుడు ప్రతిపక్ష అధికార పక్ష పాత్రలు పోషిస్తారు. ఈ ఆంధ్రప్రదేశ్లో చాలా భిన్నమైన పాలిటిక్స్ ఉంటాయి. తెలంగాణలో మూడు పక్షాలు ఉంటాయి. సో వాళ్ళకు కోటు, వీళ్ళకు కోటు, వీళ్ళకు కోటు పడి అట్లా జరుగుతుంటుంది. కానీ ఆంధ్రప్రదేశ్ పోలరైజేషన్ అట్లా ఉండదు. అయితే అటు కాకపోతే ఇటు, ఇదే పోలరైజేషన్ ఉంటుంది. ఈ పోలరైజేషన్ వల్లనే రెండు వేల పంతొమ్మిదిలో పవన్ కళ్యాణ్ గారు పూర్తిగా ఓడిపోయారు, ఆయన కూడా ఓడిపోయారు. ఈ పోలరైజేషన్ జగన్ని ఓడించాలన్న కసితో చంద్రబాబుకి వేస్తారు, చంద్రబాబును ఓడించాలన్న కసితో జగన్కి వేస్తారు. మధ్యలో పవన్ కళ్యాణ్ అంటే పవన్ కళ్యాణ్ ఓటేస్తే మురిగిపోద్దిగా, అభిమాని కూడా ఎట్లా. ఈ పోలరైజేషన్ ఉందన్నమాట.
నేను నేను ఓటేస్తే గెలిచే పార్టీకి వేయాలి.
ఈ పోలరైజేషన్ పోవాలి అంటే మూడు పార్టీలు నాలుగు పార్టీలకు స్థానం ఉండాలి. ఆ స్థానం ఉండే రాజకీయ సమీకరణాలు వస్తాయి. పదిహేనేళ్ల పాటు ఇట్లానే ఉంటారంటే ఉండరు. ఖచ్చితంగా రాజకీయ సమీకరణాలు మారుతూనే ఉంటాయి. డెఫినెట్గా రాబోయే రోజుల్లో నీకు జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కసారి అరెస్ట్ అయిపోయి పార్టీ కాస్త వీక్ అయిపోయింది అనుకోండి, అప్పుడు గేమ్ వేరే ఉంటుంది. అప్పుడు సొంతంగా మీరు రెండు వందల ఇరవై ఐదు స్థానాల్లో మేము ఎందుకు అరవై స్థానాలు పోటీ చేయకూడదు అంటారు.
యా చూద్దాం సార్, ఇప్పటికైతే చాలా బలంగా చెప్తా ఉన్నాడు, జగన్ మళ్ళీ రాడు, రానివ్వను అంటున్నాడు. సో వ్యూహం మళ్ళీ పన్నుతానే ఉన్నాడు. చూద్దాం భవిష్యత్ పరిణామాలు మళ్ళీ మాట్లాడదాం. Thank you sir.
Thank you thank you.